ఒక మాట చెప్పన్న సరే ఓడిపోవడం గెలుపు అనేది సహజంగా అందరికి ఉంటుంది దాని గురించి కామెంట్ చేయండి కానీ ఒక్క మాట చెప్తున్నా నేను చెప్పడం కాదు నేను చెప్పడం కాదు నాకు తెలిసి ఒక పది సార్లు అన్న కేసీఆర్ సభలో చెప్పింది అసెంబ్లీలో ఏమని చెప్పి చూసిందా మీరు బియ్యం సృష్టికర్త ఏ సోషల్ వెల్ఫేర్ హాస్టళ్ళల్లో ప్రభుత్వ స్కూళ్ళలో చదివే పిల్లలకి సన్న బియ్యం స్కీమ్ తెచ్చినటువంటి వ్యక్తి ఈటల అని చెప్పి చెప్పింది గుర్తుపెట్టుకోండి ఇవాళ ఈ హైదరాబాదులో ఒకప్పుడు రెడ్డి హాస్టల్ ఒకప్పుడు వెలమ హాస్టల్ గౌడ హాస్టల్ అనేటువంటి అన్ని కులాలకు కూడా అదే హాస్టల్ ఉండాలి వాళ్ళకు అడ్డం ఉండాలని చెప్పి ఆ స్కీమ్లంత తెచ్చింది నేనే ఆర్థిక మంత్రిగా అంటున్నావు కదా ఆర్థిక మంత్రిగా అంటున్నావు కదా చెప్తా మల్గారిని ఇప్పుడే రావడదు మల్ మళ్ళీ నేను రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ ఉద్యమ బిడ్డగా ఉన్నా రెండు వేల పద్నాలుగు వరకు ఎక్కడున్నా నేను తెలంగాణ ఉద్యమ బిడ్డగా ఉన్నా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును నా పాత్ర ఉన్నది అంగీకరిస్తావా ఫస్ట్ ఆనాడు ఆయన ఆనాడు ఆయన చంద్రబాబు నాయుడు దగ్గర ఉన్నాడు కరీంనగర్లో ఒక సభ పెట్టడానికి పోయిండు ఇక్కడ ఉన్న మావాడు అశోక్ అని ఇక్కడ వచ్చి ఉండొచ్చు మావోడు ఆనాడు కరీంనగర్ సభ పెట్టడానికి పోతే నువ్వు ఎట్లతో చూస్తావు అని చెప్పి రేవంత్ రెడ్డి సవాల్ చేసిండు తెలంగాణ ఉద్యమ కారుడు సవాల్ చేస్తే పిట్టలతో లెక్క ఒక ఎయిర్గన్ తీసుకొని కార్లో కూర్చొని ఎవరితో రావడానికి పోయింది పోతే ఆ కరీంనగర్ సభ డయాస్ మీద ఆయన మాట్లాడుతున్నప్పుడు ఆ మైకును గుంజేసి రారాణా నా కొడుక అని చెప్పిన మా అశోక్ అక్కడ ఉన్నాడు ఆయన ఒక పాత్ర గది తెలంగాణ ఉద్యమ కాళ్ళ మీద తుపాకి పట్టుకొని ఫైర్ చేస్తా సంపద అని చెప్పిన ఆయన నేను తెలంగాణ ఉద్యమ ఉద్యమం కోసం జైళ్ళ పాలైంది నేను కేసులు పెట్టుకోబడింది నేను రక్తం చెందింది నేను ఆయనకు నాకున్న తెల గది రెండవది నేను మంత్రిగా ఉంటా మంత్రిగా ఉంటే మల్గారికి ఒకదంగా చేస్తాను మంత్రి ఫర్ ఎంటైర్ స్టేట్ కదా ఆ మధ్యలో సోయికు ఉండద్దా మంత్రిగా ఉన్నాడంటే అంటే మొత్తం తెలంగాణ మంత్రి లేకపోతే నేను మల్కాగిరి మంత్రి అవుతున్నా రెండు మూడు అసలు నీకు ఏం నీకు ఏం అధికారం నేను నీకు ఆయనకు ఆ సోయి లేదు అధికారం నాగానే కళ్ళనెత్తిక ఏది పడుతుందో మాట్లాడుతుంటే కుదరదు నా స్కూల్ ఎక్కడ తెలుసా నా స్కూల్ ఎక్కడ తెలుసా నా స్కూల్కి కేశమండ్రి హై స్కూల్ ఉంటుంది నారాయణగూడ నాకు నేను నారాయణగూడ చదువుకున్నాండి నేను ఆలయ కాలేజ్ చదువుకున్నాండి సైబాబాద్ చదువుకున్నవాండి నేను ఉండబట్టి ఇక్కడ మీ మల్గా కాలేజెస్లో మల్లకాయరి కాలేజెస్లో ఉన్న వాటిని ముప్పై రెండు ఏళ్ళు అవుతుంది నైన్టీన్ నైంటీ టూ బిజినెస్లో ఆనాడు స్కూల్ డెబ్బై ఆరు నుంచి ఎనభై ఆరు దాకా ఉండి బిజినెస్లో ఉన్నా నన్ను పట్టుకొని ఏం చేసిన అంటే ఆయన సోందా నేను ఇంకోటి అడుగుతున్నాయి మీ ద్వారా ఆయన ఐదేళ్ళు ఇక్కడ ఎంపీ అయిండు ఏదో అక్కడ ఓడిపోతాయో కాపాడుకోవాలని చెప్పి ఆనాడు ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తే ఇక్కడ గెలిచిండు మరి ఒక్కనాడు వచ్చిండా ఏమైనా చేసిండ మల్లికాజ్ చౌలసారి చర్చ పెడదాం నేను తిరిగిన ఇక్కడ ప్రజల ప్రజలతోటి ఆయన తిరిగిండా నేను కనబడ ఆయన కనబడి తేల్చుకుందాం బట్గానే అవుతుందా బుడ్డ కావలేక మాట్లాడితే కలిసి